హాయ్ అండి, ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే వాలంటీర్లకు సంబంధించి ఒక న్యూస్ అనేది వేశారండి. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తూ ఎవరైతే వాలంటీర్స్ రిజైన్ చేయకుండా విధుల్లో కొనసాగారో వారిలో నిజాయితీగా పనిచేసిన వారిని అయితే విధుల్లోకి తీసుకున్నారు. దీనికి గాను వాలంటీర్ వ్యవస్థకు అభయహస్తం అనే మరొక పేరుతో అయితే స్టార్ట్ చేస్తారని చెప్పి తెలుస్తుందండి. అదేవిధంగా వీరికి ప్రోత్సాహకంగా పదివేల రూపాయలు అనేది ఇవ్వనున్నారు. వాలంటీర్ వ్యవస్థను పునఃస్థాపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అవుతుందండి. అదేవిధంగా ప్రతి సోమవారం కలెక్టరేట్ల సమస్యల పరిష్కారం, ప్రజల ఫిర్యాదుల పరిష్కారానికి ఏర్పాటు చేసిన స్పందనను కూడా పునఃప్రారంభానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపిందండి. అయితే కొత్తగా తీసుకునే వాలంటీర్ వ్యవస్థ అభయహస్తానికి గాను పాత వాలంటీర్స్నే కంటిన్యూ చేస్తారా లేదంటే కొత్త వారిని తీసుకుంటారా అనేది తెలియాల్సి ఉందండి. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది తెలుస్తుందండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.